హాయ్, హలో, నమస్తే, welcome to YVR mobiles అండి. ఈరోజు చూడొచ్చు మీరు, మనతో పాటు కొత్త కొత్త గ్యాడ్జెట్స్ ఎన్ని ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు. మినీ ఎయిర్ కూలర్ అండి. నేను ఆల్రెడీ దీని గురించి ఇన్స్టాగ్రామ్లో పెట్టాము, దాని లైవ్ వీడియో చూడొచ్చు మీరు. అలాగే మన దగ్గర అండి అదొకటే కాదు, మినీ ప్రొజెక్టర్ అండి. మన ఏదైనా సరే స్కూల్ ప్రోగ్రామ్ కానీ, చిన్నపిల్లలు కానీ ఏదైనా చదువు గురించి, ఎడ్యుకేషన్ గురించి వివరించాలంటే ఇది ప్రొజెక్టర్ సూపర్గా ఉంటుంది. దాంతోపాటు వన్ ప్లస్ వైర్లెస్ జెడ్ అండి, ఒరిజినల్ నెక్ బ్యాండ్. ఇదైతే ఆన్లైన్లో 1600 రూపాయలు ఉంది, మన దగ్గర కేవలం 900 రూపాయలకే దొరుకుతుంది. అలాగే జేబీఎల్ అండి, మినీ కాపీ స్పీకరు చూడొచ్చు మీరు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ స్పీకర్ మన దగ్గర 250 రూపీస్ మాత్రమే, 250 రూపాయలు మాత్రమే. దాంతోపాటు AIRPODS అండి, AIRPODS కూడా చూడొచ్చు మీరు. ఇది ఆన్లైన్లో 600 రూపీస్ ఉంది, మన షాప్లో వచ్చేసి కేవలం 250 రూపాయలు మాత్రమే. ఇంతకుముందు స్టాక్ లిమిటెడ్గా ఉన్నది, ఇప్పుడైతే స్టాక్ ఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు మన YVR మొబైల్స్లో. దాంతోపాటు J2 drone అండి, డ్రోన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి, మీకు ఆల్రెడీ తెలిసిందే. ఇలా రకరకాల డ్రోన్స్ అయితే మన షాప్లో అవైలబుల్ ఉంటాయి. దాంతోపాటు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అండి, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అన్ని రకాల సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మన దగ్గర సెకండ్ హ్యాండ్కు రేట్కు దొరుకుతుంది, మంచి రేట్లకు. దాంతోపాటు ఎక్స్చేంజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇలా కొత్త కొత్త గ్యాడ్జెట్స్ కానీ, స్మార్ట్ ఫోన్స్ కానీ, కీప్యాడ్ మొబైల్స్ కానీ, అన్ని రకాల యాక్సెసరీస్ కానీ, ఈవెన్ కాంబో మీ గ్లాస్ పగిలిన కాంబో కూడా మారుస్తామండి, మన మంచి రేటుకే మారుస్తాము. ఇవన్నీ సరే మీకు మన YVR mobiles available ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మన YVR mobiles వచ్చి తీసుకోండి. మన అడ్రస్ మీకు తెలుసు కదండి, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.